క్షత్రియ జూనియర్ కాలేజ్లో నిర్వహించిన క్షత్రియ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ 2026 మరియు ఐఐటిజేఈ అండ్ నీట్పై అవగాహన సదస్సులో పాల్గొన్న డాక్టర్ బి నరేష్, సైకియాట్రిక్ మరియు క్షత్రియ విద్యా సంస్థల అధినేత అల్జాపూర్ శ్రీనివాస్, సామాజిక తెలంగాణ ఆర్మూర్ ప్రతినిధి. డిసెంబర్ 7 ఆర్మూర్ పట్టణంలోని క్షత్రియ జూనియర్ కాలేజ్ నందు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు క్షత్రియ మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ 2026 పరీక్షను నిర్వహించారు. యొక్క మెరిట్ స్కాలర్షిప్ నందు 800 విద్యార్థులు పరీక్షలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో క్షత్రియ విద్యా సంస్థల అధినేత అల్జాపూర్ శ్రీనివాస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, వీరిలో అత్యధిక మార్కుల సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ను అందజేస్తూ, తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమత తగ్గించేందుకు ఈ యొక్క పరీక్షను నిర్వహించామని, అదేవిధంగా తల్లిదండ్రులకు విద్యార్థులకు ఐఐటి జేఈ అండ్ నీట్ కోర్సులపై అవగాహన కల్పించారు. 10వ తరగతి పాసైన తర్వాత ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, దాని గురించి మాట్లాడుతూ దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా గత సంవత్సరము నుండి మన ఆర్మూర్ నందు IIT JEE and NEET campus ప్రారంభించామని తెలిపారు. ఈ యొక్క క్యాంపస్ నందు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధించబడుతుందని, హైదరాబాదులో ఉండే విద్యను ప్రస్తుతం మన క్షత్రియ విద్యా సంస్థలో లభిస్తుందని కొనియాడారు. దీనిని ప్రతి ఒక్క విద్యార్థి మరియు తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని కోరారు. అదేవిధంగా డాక్టర్ బి నరేష్ సైకియాట్రిక్ 10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, 10వ తరగతిలో ఉత్తీర్ణత శాతం పెంచుకునే విధానంను తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో క్షత్రియ విద్యాసంస్థల యాజమాన్యం అల్జాపూర్ గంగాధర్, అల్జాపూర్ దేవేందర్, ప్రిన్సిపాల్ ఎస్ నాగేశ్వరరావు, డైరెక్టర్లు అల్జాపూర్ వీరేందర్, అక్షయ్ పరీక్షిత్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.